హాయ్ అండి అందరికీ, welcome back my channel. నేను మిహిమా Mars garden world అండి. ఈరోజు వీడియోలో మనం అందరూ ఇష్టపడే మంచి రెసిపీ ఒకటి తయారు చేసుకుందామండి. దాంతోపాటు సలాడ్ కూడా చేసుకుందాము. చికెన్ ఫ్రై అన్నమాట. స్ట్రీట్ స్టైల్లో చికెన్ ఫ్రై ఇంకా చాలా బాగుంటుంది, క్రిస్పీగా చక్కగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా అర కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకున్నాము. కొంచెం అంతా ఒక అర స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాం అన్నమాట. తర్వాత రుచికి సరిపడా కారం, అంటే మూడు స్పూన్లు, చిన్న స్పూన్లు అయితే మూడు స్పూన్ల కారం అయితే సరిపోతుంది. వేసుకుని గరం మసాలా వేసేసుకుందాము. వేసుకుని ఒకసారి కొంచెం అంతా ఆయిల్ వేసుకొని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. నీట్గా కలిపేసుకొని దీన్ని ఒక్క పది నిమిషాల పాటు ఉప్పు కారం ముక్కకు పట్టే వరకు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటూ చక్కగా ఆ నూనెతోటి ఇలా కలిపేసుకుంటే చాలా చాలా ముక్క అంతా ఉడకడానికి కూడా మెత్తబడుతుంది ఆ ఆయిల్తో పాటు. అందుకని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము కలుపుకున్న తర్వాత. ఆ తర్వాత మనం కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకున్నాం కదా. ఆ తర్వాత ఒక నిమ్మకాయ, ఒక బద్ద తీసుకున్నాము నిమ్మకాయ. అది టేస్ట్ వస్తుంది చికెన్ ఫ్రైకి. కంపల్సరీ నిమ్మకాయ అనేది యాడ్ చేసుకోవాలి. ముందే పిండి కలిపేసి పెట్టుకుంటే ముక్కకి ఉప్పు కారం పట్టదండి. అందుకనే నేను తర్వాత పిండి యాడ్ చేశాను. ఇది కార్న్ఫ్లోరు, ఒక చిన్న కప్పు కార్న్ఫ్లోరు, ఒక నాలుగు స్పూన్లు మైదా. ఇది కంపల్సరీ మైదా కూడా యాడ్ చేయాలి. చేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. దాని తర్వాత ఇది బాగా మిక్స్ అయిన తర్వాత ఒక రెండు మూడు స్పూన్లు శనగపిండి కూడా మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కాదు, శనగపిండి తర్వాత అన్నమాట. ఈ కార్న్ఫ్లోర్ అనేది బాగా ముక్కకి పట్టించే వరకు చక్కగా కలుపుకోవాలి మైదాని, కార్న్ఫ్లోర్ని. అన్నీ వేసేసాం కదా, రుచికి సరిపడా ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నాం కదా. వేసేసుకున్న తర్వాత రెండు మూడు స్పూన్లు చక్కగా శనగపిండి కూడా పైనుంచి వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే ఇంకా చికెన్ ఫ్రై మనం వేసేసుకోవచ్చు. ముందుగానే మనం నానబెట్టుకున్నామండి, మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము ఒక పది పదిహేను నిమిషాల పాటు. అప్పుడు ఉప్పు కారం అనేది ముక్కకు బాగా పట్టి చక్కగా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసాము. కలుపుకున్న తర్వాత ఈలోపు సలాడ్ అయితే రెడీ చేసుకుందాము. ఈ చికెన్ ఫ్రైలోకి సలాడ్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. డైట్ తీసుకునే వాళ్ళు, ప్రోటీన్ కావాలనుకున్న వాళ్ళు ఇలా చికెన్ ఫ్రై చేసుకొని ఆ సలాడ్ చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లస్ డైట్ కూడా హెల్త్కి మంచిది, ప్లస్ దానితో పాటు వెయిట్ కూడా చాలా లాస్ అవుతారు. ఇలా చక్కగా చికెన్ ఫ్రై అయితే వేసేసుకుందామండి. ముక్కలు వేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది మనం వేసిన మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ శనగపిండి కానీ చక్కగా ఈ ముక్కకైతే చక్కగా పట్టి క్రిస్పీగా బాగా చాలా మంచిగా అయితే వస్తుందండి. శనగపిండి కూడా కంపల్సరీ వేసుకోండి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఒక టిష్యూ వేసుకొని తీసేసుకోండి. కొంచెం ఆయిల్ ఏమన్నా ఉంటే అబ్జర్వ్ అయిపోతుంది అనమాట దానిలోకి. అసలు ఆయిల్ అయితే పేలవదు మనం ఇలా వేసుకుంటే అంతగా ఏమి. చూసారు కదా, ఇలా తీసేసుకున్న తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి లాస్ట్లో నేను వేసుకున్నాను అనమాట. అలా వేస్తే ఆ పచ్చిమిర్చి నంచుకొని చికెన్ తినచ్చు, చాలా బాగుంటుంది. అలాగా మధ్య మధ్యలో అది నంచుకుంటూ తింటూ ఉంటుంటే. ఇది కూడా ఒకసారి వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇలా వేసేసుకుని ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుందండి. ఇది సైడ్ డిష్గా కూడా యూస్ చేసుకోవచ్చు, లేదా దేనిలో అయినా నంచుకు తిన అదే డైరెక్ట్గా కూడా తినచ్చు. ఇది సలాడ్ అయితే రెడీ చేస్తున్నాను నేను, వెజిటేబుల్ సలాడ్. కరివేపాకు కూడా వేసేసుకున్నాము. లైట్గా ఫ్రై చేసుకుంటే దానిలో నంచుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఆ చికెన్లోకి ఈ పచ్చిమిర్చి ఈ కరివేపాకు నంచుకుని తింటే చికెన్ చాలా బాగుంటుంది. దాంతోపాటు ఈ సలాడ్ కూడా రెడీ చేసుకుని చక్కగా నిమ్మకాయ పిండేసుకుని కొంచెం పైనుంచి పెప్పరు కొంచెం సాల్ట్ వేసుకుంటే సలాడ్ కూడా రెడీ అయిపోయిందండి. ఆ ముక్కల్లాగా చేసుకోవచ్చు, లేదా ఇలా తురుముకొని కూడా చేసుకోవచ్చు. ఇది డైట్ చేస్తూ ఉన్నవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈవినింగ్ టైంలో ఇలా చేసుకుని తినండి. ప్రోటీన్కి ప్రోటీన్ ఉంటుంది, వెయిట్ లాస్ అయినట్టు ఉంటుంది. యమ్మీ యమ్మీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చూడటానికి కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి ఎంకరేజ్మెంట్ కోసం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని గంట సింబల్ ప్రెస్ చేయండి. దీంతోపాటు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. అలా ఇస్తే కామెంట్ సెక్షన్లో ఏమైనా రెసిపీస్ కావాలంటే చేసి పెడతాను. Thank you అండి. Thank you for watching.